శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అమ్మ చక్కగా నిండుగా అలంకరించుకుని మీ అందరికీ శుభోదయం చెప్తుంది బుజ్జి తల్లి. చూడండి, అమ్మని చూసి చక్కగా ఆనందించండి నాకులాగే, సరేనా మరి? బంగారు తల్లి. ఈరోజు చీర మార్చలేదు కానీ అమ్మకి ఇలా పువ్వులు అవి పెట్టేసి, చామంతి పువ్వులు గుచ్చేసి, వేపాకులు పెట్టి అమ్మని అలా అలంకరించేశాను అంతే. బంగారాన్ని ఇలా చూసుకుంటున్నాను నేను బుజ్జి తల్లిని. ఎంత నిండుగా కూర్చుందో, ఎంత చక్కగా పూజలు చేయించుకుంటుందో. అసలు ఇన్ని రోజులు చేసింది పూజ ఒక విధానం అయితే, ఈ 2 రోజులు, ఈరోజు రేపు చేసే పూజ విధానం వేరే అన్నమాట. అంటే సమీ వృక్షానికి, జమ్మి చెట్టుకి మనం పూజ చేసుకోవాలంట. జమ్మి చెట్టు మనకి ఎక్కడుంటుంది? ఆ చెట్టు ఇంట్లోకి కొని తెచ్చుకుని పూజ ఎప్పుడు చేయలేం కదా. అందుకని ఒక చిన్న కొమ్మ తెచ్చుకుని, అదే ఒక తులసమ్మ దగ్గర పెట్టుకొని చక్కగా ఆ సమీ చెట్టుకైతే, జమ్మి చెట్టుకైతే పూజ చేసుకోవచ్చండి. ఈ నవమి రోజు జమ్మి చెట్టుకి పూజ చేసుకోవాలంట. రేపు అపరాజితాదేవికి పూజ చేసుకోవాలట. తప్పకుండా మనం చేసే వృత్తి వ్యాపారాలలో అన్నిట్లోనూ కూడా మనకి విజయం కలగాలని ఆ అపరాజితాదేవిని మనం ఏదైనా ఇన్ని రోజులు చేసిన పూజలకి ఏదైనా తప్పు చేసి ఉంటే అమ్మ క్షమించమ్మా అని చెప్పి బుజ్జి తల్లిని బతిమలాడుకుంటూ, చిన్న చిన్న పొరపాట్లు తప్పులు చేసే ఉంటాము, చేయకుండా ఉండము. కానీ అవన్నీ పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించి దీవించి మేము చేసే అన్ని పనుల్లోనూ విజయాలను సిద్ధించు తల్లి అని చెప్పి అమ్మని, ఆ అపరాజితాదేవిని కూడా పూజించుకోవాలన్నమాట. అది రేపు మధ్యాహ్నం నుంచి పూజించుకోవచ్చట, సాయంత్రం కూడా చేసుకోవచ్చట. మీ వీలుని బట్టి ఏ సమయాన్నైనా చేసుకోండి. రేపు ఉదయం నుంచి రేపు సాయంత్రం లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. అది అపరాజితాదేవికి అంత ప్రాముఖ్యత అనేది ఉన్నదట. అమ్మని ఎన్ని రూపాలలో చూసుకున్నా మనకి తనివి తీరదన్నమాట. అది అమ్మ మహత్యం. పడిపోతుంది చూడండి బుజ్జి తల్లికి. ఒకటి పెడితే ఒకటి బుట్టలు బరువైపోయింది, అమ్మకి నిలవట్లేదు అక్కడ. చక్కగా ఉంచుకో అమ్మ పువ్వులు అని బుజ్జగించి చెబితే అమ్మ అందంగా అలా పెట్టుకుంటుందన్నమాట. బుజ్జగించాలి తల్లిని, బుజ్జగించకపోతే అస్సలు మాట వినదు, నన్ను పట్టించుకోలేదు అని అనుకుంటుందన్నమాట అమ్మ.
ఉండండి, మీకు అమ్మని దగ్గరగా ఇలా జ్యోతి వెలుగులో అమ్మని మీకు మళ్ళీ చూపిస్తానే. నేను రోజు అలా చూసుకుంటూ ఉంటాను. ఈ 2 రోజులే కదా మరి మీకు కూడా చూపించేది, అందుకు చూడండి. అదిగో అలా మెరిసిపోతుంది నా తల్లి. ఎంత అందమో నా తల్లిది. చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండాలన్నమాట. విధ విధాలుగా ఒక పక్క నుంచి దీపం వెలుగులో, సాంబ్రాణి ధూపంలో అమ్మని అలా చూస్తూ ఉంటే మనసుకంత ఆనందంగా ఉంటుంది. ఇలా నా పిచ్చితో నేను పూజలు చేసుకుంటే కొంతమందికి ప్రశ్నలు వస్తుందండి. కానీ అయ్యో ఎన్ని ప్రశ్నలో వాళ్ళు, అక్క నువ్వు వేపాకులతో మాల వేస్తున్నావు, నిమ్మకాయల దీపం పెడుతున్నావు, ఇవన్నీ ఇంట్లో చెయ్యొచ్చా, జమ్మి చెట్టు తెచ్చుకుని ఇంట్లో పూజించుకోవచ్చా, అసలు ఎన్ని ప్రశ్నలోనండి. అన్నీ చేసుకోవచ్చు. అమ్మ మీద మీకు భక్తిగా ఉండి నేను అమ్మని ప్రేమగా చూసుకోగలను, మన ఇంట్లో చిన్న పాపని ఎలా చూసుకుంటామో అమ్మను కూడా అలా చూసుకోగలమనే నమ్మకం మీలో ఉంటే మీరు అన్నీ చెయ్యొచ్చు. నిమ్మకాయల మాల వేయచ్చు, నిమ్మకాయ దీపం పెట్టచ్చు, పిండి దీపం పెట్టచ్చు, అన్నీ చెయ్యొచ్చు. అసలు అమ్మకి ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అనే ఏమీ లేదు అసలు చెప్పాలంటే. అది కూడదు ఇది కూడదని మనకి ఉన్నంతట్లో మన స్తోమత కొద్దీ చేసుకోగలిగిందే పూజ. అమ్మకి మనం ప్రేమగా ఉండడమే పూజ అన్నమాట. అదే నా భావం, అదే పద్ధతిలో నేను చేసుకుంటాను, అదే మీకు చెబుతున్నాను. అది ఎన్ని సందేహాలు, అసలు అన్ని సందేహాలు పెట్టుకున్నారంటే మీరు అసలు ముందుకు వెళ్ళలేరు, పూజలు చేయలేరు. అది మరి అది ఆలోచించుకుని అమ్మని ప్రేమగా భక్తిగా పూజించుకుంటారో, అనుమానాలన్నీ పెట్టుకుని అమ్మకు దూరంగా ఉంటారో మీ ఇష్టం మరి. అది చూశారు కదండి మరి మన బుజ్జి తల్లిని. శరన్నవరాత్రులు 10వ రోజు అమ్మ అలంకరణ, బంగారు తల్లి ఇలా ఉన్నారు మరి. సరేనా? మళ్ళీ రేపు కూడా కనిపిస్తుంది అమ్మ. సరేనా? ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.